Hello friends, welcome to my channel. ఇప్పుడు వచ్చే సినిమాలు కంటెంట్ బలంగా ఉంటే తప్ప బాక్సాఫీస్ వద్ద నిలబడడం లేదు. చిన్న హీరోనా పెద్ద హీరోనా అనే డిఫరెన్స్ లేకుండా కంటెంట్ బాగుంటే జనాలు ఆదరిస్తున్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని హిట్ సినిమాలు చూస్తే హీరో పాత్రల కంటే హైలైట్ అయిన కొన్ని పాత్రలు ఉన్నాయి. మరి ఆ మూవీస్ ఏంటో చూసేద్దాం. అల వైకుంఠపురములో అల్లు అర్జున్ హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హీరో కంటే కూడా అతని తండ్రిగా చేసిన మురళీ శర్మ జీవించేశాడనే చెప్పాలి. అతని పాత్ర సినిమాకే హైలైట్గా నిలిచింది. హిట్ టూ అడివిశేష్ హీరోగా శైలేష్ కొలన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రానికి నాని నిర్మాత. ఈ సినిమాలో హీరో అడివిశేష్ కంటే సర్ప్రైజింగ్ విలన్గా కనిపించిన సుహాస్ బాగా ఎక్కువ హైలైట్ అయ్యాడు. వాల్తేరు వీరయ్య మెగాస్టార్ చిరంజీవి హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో రవితేజ కీలక పాత్ర చేశాడు. హీరో పాత్ర కంటే ఎక్కువ హైలైట్ అయింది. రంగమార్తాండ కృష్ణవంశీ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ మెయిన్ హీరో. కానీ సినిమా మొత్తానికే బ్రహ్మానందం పాత్ర బాగా హైలైట్ అయిందని చెప్పాలి. కీడాకోల తరుణ్ భాస్కర్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో చైతన్యరావు, రాగ్ మయూరి హీరోలు అనుకోవాలి. కానీ వాళ్ళకంటే కూడా తరుణ్ భాస్కర్ రోల్ హైలైట్ అయింది. కమిటీ కుర్రాళ్ళు నిహారిక నిర్మాణంలో యదువంశీ డైరెక్ట్ చేసిన సినిమా ఇది. ఈ మూవీలో చాలామంది హీరోలు ఉన్నప్పటికీ ప్రసాద్ బెహరా రోల్ బాగా హైలైట్ అయిందని చెప్పాలి. ఆయ్ నార్నే నితిన్ హీరోగా మణిపుత్ర దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో వినోద్ కుమార్ రోల్ బాగా హైలైట్ అయిందని చెప్పాలి. క్లైమాక్స్లో ఈ పాత్రకి సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ సినిమా రిజల్ట్నే మార్చేసింది. కల్కి two eight nine eight A D Prabhas హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్ రోల్ బాగా హైలైట్ అయింది. అశ్వత్థామ పాత్రలో అమితాబ్ పెర్ఫార్మెన్స్ అనేది సూపర్ హీరో మాదిరి ఉంటుంది. సరిపోదా శనివారం నాని హీరోగా వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీలో విలన్గా చేసింది ఎస్జే సూర్య. ఈ పాత్ర హీరో పాత్ర కన్నా హైలైట్గా నిలిచింది. మత్తు వదలరా టూ సింహం కోడూరి హీరోగా రితేష్ రాణా దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో కమీడియన్ సత్య రోల్ బాగా హైలైట్ అయిందని చెప్పాలి. చూశారు కదా, మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి.